Hello friends, good morning. ఇలా చుట్టి చాలా రోజుల తర్వాత బయట బయటకు వెళ్తాం వీడియోలు తీయడానికి. కానీ వెళ్ళాలి మంచి ప్లేస్లో. సో తప్పట్లేదు. అసలు ఏం వీడియోలు తీయాలని అర్థం అవుతలేదు. నిన్న నుంచి నాకు 3-4 డేస్ కన్నా ఎక్కువ అవుతుంది వీడియోస్ సరిగా చేయక. అండ్ నా వేరే ఛానల్లో ఆల్మోస్ట్ 1 వీక్ అవుతుంది ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. అలా షార్ట్ వీడియోలు కూడా ఉన్నాయి, చిన్న చిన్న షార్ట్ వీడియోలు అప్లోడ్ చేసినా మళ్ళీ ఛాన్సే దొరుకుతలేదు. అసలు ఏమైందో అర్థమవుతలేదు. ఎందుకు ఇంత డిలే అయిపోతుంది, ఎందుకు ఇంత బద్ధకంగా తయారవుతున్నా, అసలు నాకు ఈ కంటెంట్ ఏం దొరుకుతలే అన్న ఫ్రస్ట్రేషన్లో, బాధలు, అసలు వీడియోలో వేయలేకపోతున్నా. సో ఏం చేద్దాం అసలు, ఏం అర్థం అవుతలేదు అసలు. వీడియోలు అదే నాకేందంటే ఒక పని మనం చేయాలి అనుకున్నప్పుడు అది కంటిన్యూస్గా చేస్తేనే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. లేదు ఇట్లా పెండింగ్ ఉందంటే మనసు అంతా ఏదోలా అయిపోతుంది అన్నట్టు. చేయాలి, ఓకే, నువ్వు ఏదో పెద్ద తోపుతూరు వీడియోలు చేస్తున్నావు, ఇక దాంట్లో ఏదో కంటెంట్ ఉన్నట్టు అని మొత్తం ఏదో సూది చెప్తుంటావు, దానికి మళ్ళీ నువ్వు ఫీల్ అవుతున్నావు అని అనుకోవచ్చు. సో అందులో నేను ఒప్పుకుంటున్నా, సోది ఉంటుంది. బట్ నాకు ఛాన్స్ లేదు, నేను జాబ్ చేసుకోవాలి, నా టైమింగ్స్ అనేవి సెట్ కావు. బట్ అలానే నేను ఇది వదులుకోలేను, చేయాలి. ఒక యూట్యూబర్ అనేటోడు వీడియోలు చేయలేకుండా ఉండలేడు, ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. అది ఏదో రోజు ఏదో వీడియో హిట్ అవుతుంది, ఆ డే కోసం వెయిట్ చేస్తూ ఉండాలి, మన పని మనం చేసుకుంటూ ఉండాలి అంతే. అది ఏ రోజు అయ్యేది ఎవరికి తెలియదు. నేను ఇలా మార్నింగ్ లేచినప్పటి నుంచి చూసినా కొన్ని గ్రూప్స్ అనే సజెషన్స్ వస్తున్నాయి చాలా రోజుల నుంచి. మానిటైజేషన్ ఆటోమేషన్ చెప్తుర్రు, అవన్నీ అయ్యే పనులు కావు. ఏంటంటే కొన్ని ట్రిక్స్తోని చేసుకోవచ్చు, బట్ మనం ఎన్ని ట్రిక్స్తో యూజ్ చేసుకున్నా నీకు ఇంప్రూవ్ అయినా కూడా ఛానల్ తర్వాత పడిపోతుంది. ఒక హై స్టాండర్డ్గా తీసుకుపోతుంది, అది తీసుకుపోయి తీసుకుపోయి ఒకేసారి ఎత్తేస్తుంది. అదంతా కిందికి పడిపోతాం అంటే అంతా కిందికి పడిపోతాం. అందుకే టెక్నాలజీ యూజ్ చేసి వ్యూస్ గెయిన్ చేసుకొని సబ్స్క్రైబ్ గెయిన్ చేసుకుంటే యూజ్ లేదు కదా. మనకంటూ ఒక సపోర్టివ్గా మన సబ్స్క్రైబర్లు ఉంటారు. సో అలాంటి జెన్యున్గా వచ్చిన వాళ్ళు ఎప్పటికి పోరు. వీళ్ళు ఏదో కంటెంట్ ఉంది, వీళ్ళు వీడు చెప్పే విధానంలో ఇది మాత్రం చాలా బాగుంటుంది అని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. సో అలాంటప్పుడు వాళ్ళ కోసం మంచిగా చేయడానికి ట్రై చేస్తూ ఉండాలి. యూట్యూబర్ అంటాడు ఎప్పుడు కొత్త కొత్త నేర్చుకుంటాడు, ఏ రకంగా చేయాలి, ఏ రకంగా చూపించాలి, కొత్త కంటెంట్ని ఏ రకంగా క్రియేట్ చేసుకోవాలనేది నేర్చుకుంటాడు డైలీ, డే బై డైలీ. దానికి కొంచెం టైం పడుతుంది మంచిగా రావడానికి. చూద్దాం.